హల్లెలూయా. దేవుని మహాకృపకు వందనాలు. మన తండ్రిని ప్రభువైన యేసుక్రీస్తు స్తుతింపబడును గాక. ఇక్కడ యెషయా గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనంలోను ఒక అద్భుతమైన వ్యక్తి మనకు కనపడతాడు. అక్కడ ఒక వాక్యం మనం ఇలా చూస్తాం కదా, రాజైన ఉజ్జియా మృతినొందిన సంవత్సరం మందు అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూసితిని అని చెప్పేసి. అయితే ఇక్కడ రాజైన ఉజ్జియా అనే వ్యక్తి ఎవరు, అతని యొక్క మృతికి ఆ సంవత్సరానికి ఉన్న సంబంధం ఏంటి అనేది ఒకసారి మనం చూస్తే, ఆ సంవత్సరం మందు దేవుని యొక్క ప్రత్యక్షత కలిగిందని చెప్పి ఈ యొక్క ఉజ్జియాని ప్రస్తావించడం ఏంటి అనేది కనుక మనం చూస్తే, మనం ఒకసారి ఆ ఉజ్జియాని గురించి మనం తెలుసుకోవాలంటే రెండవ దినవృత్తాంతములు 26 అధ్యాయంలో మనం చూస్తే ఆ 26 అధ్యాయం అంతా కూడాను అతని యొక్క జీవితాన్ని, అతని యొక్క జీవిత చరిత్ర అంతా కూడా మనకి తెలియజేస్తుంది. అసలు ఎవరు ఈ ఉజ్జియా అంటేని, యూదా జనులు అతని మీద తన తండ్రి తర్వాత అతనిని రాజుగా నియమించుకున్నారు. ఈ ఉజ్జియా 16 ఏళ్ల వయసు ఉన్నప్పుడే, చిన్న వయసులోనే తన తండ్రి తర్వాత అతనిని ఈ యూదా ప్రజలందరూ కూడాను వాళ్ళ మీద రాజుగా నియమించుకొని అతన్ని ఒక రాజుగా వాళ్ళకి నియమించుకుని అతని యొక్క రాజ్య పరిపాలన యందు వీళ్ళు ఉండటానికి కూడా ఇష్టపడ్డారు. ఈ యొక్క ఉజ్జియా చేసిన కార్యాలు, అతడు ఆ యొక్క ప్రజల్ని ఏ విధంగా ఏలేడు అనేది కనుక మనం ఈ వాక్యంలో చూస్తే, అతడు 16 ఏళ్ల వయసుకే రాజుగా అభిషేకించబడి దేవుని చేత స్థిరపరచబడి ఆ యొక్క యెరూషలేమును 52 సంవత్సరాలు పరిపాలించిన వాడిగా మనము యొక్క వాక్యంలో మనము చూడగలుగుతాం. అయితే ఈ ఉజ్జియా చేసిన కార్యాలన్నీ కూడా చాలా గొప్పగా ఉంటాయి. ఆయన వ్యవసాయమందు అపేక్ష గలవాడుగా కనపడతాడు మనకి. ఆయనకి మంచి కీర్తి ప్రతిష్టలు కలిగిన రాజుగా ఉంటాడు. దేవుని చేత స్థిరపరచబడి ఆశీర్వదించబడిన వ్యక్తిగా కూడా ఈ ఉజ్జియాని మనం ఈ యొక్క 26 అధ్యాయం అంతట్లో కూడా మనం చూడగలుగుతాం. అయితే ఈ ఉజ్జియా చేసిన కార్యాలు కూడా బాగుంటాయి. ఇతనికి ఒక గొప్ప సైన్యాన్ని కూడా, ఇతను ఒక బలమైన సైన్యాన్ని, దిట్టంగా ఉన్న సైన్యాన్ని ఈయన సమకూర్చుకున్నాడు. ఈయన యొక్క సైన్యం అంతా కూడాను 3,07,500 మందిగా ఈయన యొక్క సైన్యం ఉంటారు. ఈయనకి మంత్రులు కూడా మంచి జ్ఞానం గలవారుగా ఉన్నారు. ఇలాంటి యొక్క క్రమంలోనూ ఇతడు దేవుని చేత ఆశీర్వదించబడి అనేక విషయాల్లో దేవుని యొక్క మేలు పొందుకుంటూ, దేవుని యొక్క దీవెనలు పొందుకుంటూ అతడు అతని యొక్క రాజ్యాన్ని విస్తరించుకుంటూ వెళ్ళి అనేక కట్టడాలని, నిర్మాణాలని నిర్మించిన వాడిగా కూడా ఈ యొక్క ఉజ్జియాని మనం ఈ గ్రంథంలో చూస్తాం. అయితే ఈ యొక్క ఉజ్జియా గురించి ఎందుకు అతని యొక్క మరణాన్ని దేవుడు ప్రస్తావించాడు యెషయా గ్రంథంలో అనేది కనుక మనం చూస్తే అది చాలా ఆసక్తికరమైన విషయంగా ఉంటుంది. ఇతడు దేవుని యొక్క సహాయము చేస్తూ వాళ్ళ యొక్క తండ్రి ఏ విధంగా అయితే దేవుని యొక్క అందు భయభక్తులు గలవాడుగా ఉండి అతను దేవుని ముందు నడిచాడో, అదేవిధంగా ఈ ఉజ్జియా కూడా దేవుని యందు భయభక్తులు నిలిపి దేవుని సహాయము పొందుకుంటూ దేవుని చేత స్థిరపరచబడిన వాడుగా ఉన్నాడు. ఈయన రాజుగా స్థిరపరచబడిన తర్వాత ఈయన యొక్క కీర్తి అంతా కూడాను చాలా దూరము వ్యాపించింది అని చెప్పి మనం ఈ యొక్క గ్రంథంలో మనం చూడగలుగుతాం. అయితే అతనికి కలిగిన కీర్తిని బట్టి, అతడు స్థిరపరచబడిన విధానాన్ని బట్టి మనము ఒకసారి అతని యొక్క జీవితాన్ని ఆలోచన చేస్తే చాలా బాగుంటుంది. ఈయన యొక్క జీవితం అంతా కూడా ఒకసారి వాక్యంలోకి వెళ్ళి చూస్తే ఇతడు ఏ విధంగా ఉన్నాడు అనేది కనుక మనం చూస్తే, అంతటా యూదజనులందరూ 16 ఏండ్ల వాడైన ఉజ్జియాను తీసుకొని అతని తండ్రి అయిన అమజ్యాకు బదులుగా అతన్ని రాజుగా నియమించిరి. అతడు ఎలాతును కట్టించి రాజుకు తన తండ్రి అయిన అతని పితరులతో కూడా నిద్రించిన తరువాత అది యూదావారికి తిరిగి వచ్చినట్లు చేసెను. ఉజ్జియా ఏలనారంభించినప్పుడు 16 ఏండ్ల వాడై యెరూషలేములో 52 సంవత్సరములు ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు యెకొల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. దేవుని యొక్క ప్రత్యక్షత విషయమై తెలివి కలిగి జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించిన ఎంతకాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను. దేవునిని ఆశ్రయించినంతకాలము కూడా అతడు వర్ధిల్లాడు. ఎలా వర్ధిల్లాడంటే అనేక విషయాల్లో ఈ యొక్క ఉజ్జియా వర్ధిల్లాడు. ఉజ్జియా చేసిన కార్యాలు బాగుంటాయి, చాలా అద్భుతంగా కూడా ఉంటాయి. అతడు తన యొక్క కాలమందు మంచి మంచి కార్యాలు చేశాడు. దేవుడు అతన్ని రాజుగా స్థిరపరిచాడు. దేవుడు అతన్ని రాజుగా స్థిరపరిచిన తర్వాత ఇక్కడ చాలామంది ఫిలిష్తీయులతోనూ గురబాయిలలోనూ నివసించిన అరబీలతోనూ మెహోనీయులతోనూ అతడు యుద్ధము చేయగా దేవుడు అతనికి సహాయము చేసెను. అమోనీయులు ఉజ్జియాకు పన్నిచ్చువారై అతడు అధికము అమోనీయులంట అతనికి పన్నిచ్చువారుగా ఉన్నారంట. అతడు అధికముగా బలాభివృద్ధి నొందిన గనుక అతని కీర్తి ఐగుప్తు మార్గములంతటా కూడా వ్యాపించెను అని ఉంది. ఇతడు దేవుని చేత సహాయము పొందుకున్నవాడుగా ఉండి తన యొక్క దేశంలో తన యొక్క ప్రాంతములో అన్నిటిలోనూ దేవుని చేత స్థిరపరచబడిన వాడిగా ఉన్నాడు. అనేకం ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటి మీద కూడా దేవుడు ఇతనికి అధికారం కూడా ఇచ్చినట్టు మనము చూస్తాం. అయితే ఇతడు కాలక్రమంలోనూ ఇతడు చేసిన పనులు కానీ ఇతడు దేవుని చేత దీవించబడిన విధానం కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇది మాత్రమే కాకుండాను ఇతడు అనేకమైన దుర్గాల్ని కట్టించాడు. అతడికి అనేకమైన పశువుల మందలు ఉన్నాయి. ఈ యొక్క పశువులకి మందలు దూరాన్న ఆ యొక్క ఒక అరణ్య ప్రదేశం మందు కూడా ఇతడు అనేకమైన బావులను తవ్వించాడు. పశువులకి ఒక కట్టడాలని, ఒక మందలు ఉన్నాయి ఈయనకి. చాలా అద్భుతంగా దీవించబడ్డాడు ఈయన. బలాభివృద్ధి చెందిన రాజుగా కూడా ఉంటాడు ఈయన. ఇది మాత్రమే కాకుండా ఈయనకి వ్యవసాయం అంటేనంటే చాలా ఇష్టం అంట. వ్యవసాయం చేయడానికి కూడా ఆసక్తి కలిగిన ఒక రాజుగా కూడా ఈయన ఉన్నాడు. ఈయన వ్యవసాయం చేయడానికి ఇష్టపడుతున్న రాజుగా ఉంటే ఈయనకి వ్యవసాయం చేసే వ్యవసాయ పనివాళ్ళు కూడా ఇతనికి ఉన్నారు. ఇలాగ అనేక విషయాల్లో దేవుడు ఇతన్ని బహుగా దీవిస్తున్నాడు. అనేక విషయాల్లో ఇతడు ఆ యొక్క వ్యవసాయంలో కానీ, ఆ యొక్క మందలు విషయంలో కానీ, ఒక సైన్యం విషయంలో కానీ, గొప్ప సైన్యం విషయంలో కానీ, ఇలాగ దేవుడి చేత అనేక విధాలుగా ఈయన స్థిరపరచబడుతూ ఈయన యొక్క సైన్యానికి కావలసిన యంత్రాలు కూడా ఈయన చేయించుకోగలిగాడు. ఆ యొక్క సైన్యానికి కావలసిన డాళ్ళు, ఈటలు, యంత్రాలు అన్నీ కూడా ఈయన సమకూర్చుకున్నాడు. ఇంతటి దేవుని చేత ఇంత ఘనమైన పేరు పొందుకున్న ఇతడు ఏ విధంగా తన యొక్క జీవిత దినాల్ని గడుపుతున్నాడు అనేది కనుక మనం చూస్తే, ఒకానొక చోటకు వచ్చేసరికి ఒక అద్భుతంగా దేవుడి చేత ఆశీర్వదించబడిన ఈ యొక్క ఉజ్జియా, ఈ యొక్క దేవుడు ఇతన్ని బాగుగా దీవించి ఆశీర్వదించి స్థిరపరిచిన తర్వాత, ఇతడు ఇంకా స్థిరపరచబడిన తర్వాత ఏం చేశాడంటేనే మనసునందు గర్వించిన వాడిగా ఉన్నాడు ఈ ఉజ్జియా. అయితే ఇక్కడ మనం 26 26 అధ్యాయం 16 వచనంలో ఒకసారి చూస్తే ఈ విధంగా ఉంది. అయితే అతడు స్థిరపరచబడిన తరువాత అతడు మనసునందు గర్వించి చెడిపోయెను. అతడు ధూపపీఠము మీద ధూపమేయుటకై యెహోవా మందిరములో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చెయ్యగా కదా. ఏం చేశాడు ఈయన? దేవుడు బహుగా దీవించాడు, అనేకమైన ఆశీర్వాదాలు ఇతనికి ఇచ్చాడు, ఒక మంచి కుటుంబాన్ని కట్టాడు, మంచి రాజ్యాన్ని కట్టాడు. ఈయనకి దేవుడు చుట్టుపక్కల రాజ్యాలతో సమాధానం కలగజేశాడు, అనేక మంది మీద విజయం ఇచ్చాడు. ఏంటి, గొప్ప పనివారిని ఇచ్చాడు, వ్యవసాయ భూములను ఇచ్చాడు, పశువులు మందలను ఇచ్చాడు, అన్నీ ఇచ్చి చాలా చక్కగా దేవుడు దీవించాడు. ఈ యొక్క దీవెనంతా పొందుకుని ఈయన ఏం చేశాడంటేని మనసునందు గర్వించాడంట. ముందు జీవితం అంతా కూడా ఈయన దేవుని యందు భయభక్తులు కలిగే ఉన్నాడు, దేవుని యందు చాలా చక్కగా ప్రవర్తించాడు. ఎటువంటి లోపము లేనివాడుగా తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారము ఇతడు కూడా యెహోవా యందు యథార్థముగా ప్రవర్తించినని మనం చూస్తాం వాక్యంలో. ఇలాంటి యథార్థమైన హృదయము కలిగిన ఉజ్జియా కాలక్రమంలో ఎలాగా గర్వించాడు అనేది కనుక చూస్తే చాలా దారుణమైన స్థితిలో అతను గర్వించిన వాడుగా ఉన్నాడు. అతడంట మనసునందు గర్వించాడంట. గర్వించి ఏం చేశాడంటేని యాజకులు తప్ప ఇతరులు చేయకూడని యొక్క పని చేయటానికి ఈయన పూనుకున్నాడు. ఏంటి ఆ పని అంటేనే ఇక్కడ ధూపవేదిక అతడు స్థిరపరచబడిన తరువాత మనసునందు గర్వించి చెడిపోయి ధూపపీఠము మీద ధూపము వేయుటకై యెహోవా మందిరములో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చేయగా యాజకుడైన అజర్యాయు అతనితో కూడా ధైర్యవంతులైన యాజకులు 80 మంది అతని వెంబడి లోపలికి పోయి వారు రాజైన ఉజ్జియాను ఎదిరించి, ఉజ్జియా యెహోవాకు ధూపము వేయుటకై ప్రతిష్ఠింపబడిన అహరోను సంతతి వారైన యాజకులు పనియే గాని నీ పని కాదు, పరిశుద్ధ స్థలములో నుండి బయటికి పొమ్మని నీవు ద్రోహము చేసి ఉన్నావు, దేవుడైన యెహోవా సన్నిధిని ఇది నీకు ఘనత కలగదని చెప్పగా కదా. మనము చాలాసార్లు ఎలాంటి యొక్క ప్రవర్తన కలిగి ఉంటామంటే ఇదిగో ఇక్కడ ఉజ్జియాలాగే ఉంటాం. దేవుడు మన వ్యాపారాల్లోనూ మన యొక్క చేతి పనుల్లోనూ దేవుడు మనకి ఏదైతే నియమించాడో వాటన్నిటిలోనూ కూడా మనం కూడా స్థిరపరచబడిన తర్వాత మనసునందు గర్విస్తే ఏ విధమైన శిక్ష దేవుడు మన మీదకు రప్పిస్తాడనేది మనం గనక చూస్తే, ఇది ఉజ్జియా జీవితాన్ని గనక మనం చూస్తే మనకు అర్థమవుతుంది.
ఎలాగా ఈ ఉజ్జియా ఏం చేశాడంటే, దేవుని చేత దీవించబడిన వాడుగాను, స్థిరపరచబడిన వాడుగాను, ఆశీర్వదించబడిన వాడుగాను, అనేకమైన మేళ్ళు పొందుకున్న వాడుగాను, గొప్ప రాజుగాను, మంచి కీర్తి ప్రతిష్టతలను పొందుకున్న ఒక బలమైన రాజుగాను ఈ ఉజ్జియా ఉంటే, మనసునందు గర్వించి ఏం చేశాడంటే, దేవుడు యాజకులు తప్ప, అహరోని సంతతి వారు తప్ప మరి ఎవరనూ చేయకూడని పని నేను చేస్తాను అని చెప్పేసి ఆ యొక్క ధూపము వేయటానికి ఆ ధూపర్తిని చేత పట్టుకుని ధూపపీఠం మీదకి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోతే అక్కడ యాజకులు ఏంటి ఆయన్ని, ఇది నీ పని కాదు, నువ్వు ఈ పని చేయటానికి తగదు అన్నప్పుడు యాజకుల మీద కూడాను ఈయన తిరగబడిన వాడుగా మనం చూస్తాం. ఈయన ఎక్కడున్న యాజకులు ఇది నీ పని కాదు, నువ్వు దేవుని సన్నిధిలోంచి బయటికి పొమ్మన్నప్పుడు ఉజ్జియా ధూపం వేయుటకు ధూపర్తిని చేత పట్టుకొని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపెను. ధూపర్తిని చేత పట్టుకునంట రౌద్రుడై అక్కడ దేవుని చేత నియమింపబడిన యాజకుల మీద కోపం చూపాడంట. ఎందుకంత సాహసానికి ఒడికట్టాడు ఈ ఉజ్జియా అనేది కనుక మనం చూస్తే, ఇది నిజంగా ఒక గొప్ప సాహసమే అనాలి. కాకపోతే ఈ సాహసము దేవుని మీద చేయటానికి ప్రయత్నించాడు ఈ ఉజ్జియా కదా. దేవుడు చేత నియమించబడిన వారు దేవుని పని చేయాలి. దేవుడు ఏ పనికి ఎవరిని నియమిస్తే ఆ పనే వాళ్ళు చేయాలి. అంతేగాని దేవుడు నాకు నియమించిన పనిని నేను వదిలేసి ఇతర పనుల్లో ఏలు పెడతానంటే దేవుని చేత శిక్షించబడటానికి కారకులమవుతాం. ఇక్కడ ఉజ్జియా అదే చేశాడు. మంచి ఘనత, మంచి పేరు, మంచి కీర్తి ప్రతిష్టతలు, మంచి రాజు, మంచి ఐశ్వర్యము, మంచి సైన్యాన్ని, ఒక గొప్ప ఆర్మీని ఈయనకి కలిగి ఉంది. మంచి వ్యవసాయ భూములు కూడా ఉన్నాయి, ద్రాక్ష తోటలు ఉన్నాయి, అనేక మంది పనివారు ఉన్నారు. ఈ విధముగా ఈయన చేస్తున్న ప్రతి పనిని దేవుడు ఆశీర్వదించి దీవించి బలపరుస్తున్నాడు. ఇక నేను ఏదైనా చేయొచ్చు, నేను ఏం చేస్తే అదే దేవుడు ఇష్టపడుతున్నాడు అన్న ఉద్దేశము కలిగి ఇతను ముందుకి వచ్చిన వాడుగా ఇక్కడ మనము చూస్తున్నాం. అయితే ఇది దేవుడు కొంతమందికి కొన్ని పనులను నియమిస్తాడు. ఇక్కడ దేవుని సన్నిధిలో ధూపం వేయటం, దేవుడికి బలి అర్పించటము, దేవుణ్ణి యొక్క సన్నిధిలోను కొన్ని పనులు, నియమాలు కొంతమందికి దేవుడు నియమించాడు. అహరోను యొక్క సంతతి వారికి దేవుడు ఆ పనులన్నీ కూడా నియమించాడు. నియమింతే ఇక్కడ ధూపం వేయటం ఎవరి పని?
యాజకుల పని. మరి యాజకుల పని నేను చేస్తానని వెళ్తే ఇది ఎలా ఉంటుంది అంటే చూసాం కదా. ఇక్కడ మనము చూస్తే ఇంకొద్దిగా కిందకెళ్ళి చూస్తేనే ఇక్కడ ఈ వారు రాజైన ఉజ్జియాను ఎదిరించిరి. ఉజ్జియా యెహోవాకు ధూపము వేయుటకై ప్రతిష్ఠింపబడిన అహరోను సంతతి వారైన యాజకుల పనే గాని నీ పని కాదు, పరిశుద్ధ స్థలంలో నుండి బయటికి పొమ్ము, నీవు ద్రోహము చేసి ఉన్నావని ఈ యొక్క ఉజ్జియాని అక్కడున్న యాజకులు అంటుంటే, ఉజ్జియా ధూపం వేయుటకి ధూపార్తిని చేత పట్టుకొని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపినని ఉంటుంది. యెహోవా మందిరములో ధూపపీఠము పక్కన నతడు ఉండగా, యెహోవా మందిరములో ధూపం వేసే పీఠము పక్కన ఆయన ఉండగా అతడు ఎలాంటి యొక్క బలహీనతని, ఎలాంటి యొక్క రోగాన్ని కొని తెచ్చుకున్నాడో మనం ఇక్కడ చూస్తాం. అతడు నొసటన కుష్ఠరోగము పుట్టెను కదా. ఇతని యొక్క నొసటనంట కుష్ఠరోగము పుట్టిందంటండి. ఎందుకు పుట్టింది అంటేని ఇతని పని కాని పనిలో ఏలిపెట్టి చెయ్యకూడని పనులు నేను చేస్తానంటున్నాడు. ఎందుకు అలాగా చేయటానికి ఇష్టపడ్డాడంటేని ఇక దీనికి ముందు దేవుడు అతన్ని స్థిరపరిచాడు. దేవుని చేత ఆశ్చర్యకరమైన సహాయము పొందుకుంటున్నవాడుగా ఉన్నాడు ఈయన. అయితే ఇక్కడ ఇవన్నీ కూడాను ఇక నేను ఏమైనా చేయొచ్చు, దేవుడు నేను ఏది అడిగినా ఇస్తున్నాడు, నీ దేవుణ్ణి ఇక నేనేం చేసినా సరే దేవుడికి ఇష్టమేనేమో అనుకుని మనసునందు గర్వించిన వాడుగా ఉండి ఒక రోగిగా మారిపోవటానికి తనకు తానే కారణము అయ్యాడు ఉజ్జియా. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటేనే ఇక్కడ యాజకులను జనులందరూ అక్కడ ఉన్న యాజకులందరూ కూడా చూస్తుండగాను ధూపపీఠము పక్కన అతడు ఉండగా యాజకులు చూచుచున్నప్పుడే అతని నొసట కుష్ఠరోగము పుట్టెను. ప్రధాన యాజకుడైన అజర్యాను యాజకులందరూ అతని వైపు చూడగా అతడు నొసట కుష్టి గలవాడై ఉండెను గనుక వారు తడవు చేయక అక్కడ నుండి అతన్ని బయటికి వెళ్ళగొట్టిరి. యెహోవా తన్ను మొత్తెనని ఎరిగి బయటికి వెళ్ళుటకు అతను కూడా త్వరపడ్డాడంట. ఇక దేవుడు నన్ను ఊరుకోవట్లేదని చెప్పి అర్థమైంది. దేవుడు నన్ను మొత్తాడని గ్రహించాడు. ఎందుకు అంత సాహసం చేసి యాజకులు తప్ప మరి ఎవరూ చేయకుండా పని చేయటానికి ఈ యొక్క ఉజ్జియా తెగించాడు అంటేని మనసునందు గర్వం పుట్టింది కదా. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది అని దేవుని వాక్యం చెప్పినట్టుగానే ఈ పని యాజకులే చెయ్యాలి. దేవుడు నియమించిన పని, దేవుడు ఎవరికి ఏ పని అయితే నియమించాడో ఆ పని వారే చెయ్యాలి.
అంతేగాని నేను చేస్తాను, దేవుడు నన్ను ఒప్పుకుంటాడు, నన్ను అంగీకరిస్తాడు అనేసి మనంతట మనము మన ఇష్టానుసారంగా మనం చేయటానికి కుదరదండి. దేవుడు నియమించిన పని చేస్తే ఆ యొక్క పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు, స్థిరపరుస్తాడు. ఇలాగ దేవుడు నిన్ను అనేక మంది మీద నిన్ను రాజుగా నియమించాను, నీ జనులైన యూద జనులందరినీ నువ్వు ఏలు పరిపాలించు, నీకు గొప్ప పేరు కీర్తి నేను కలుగజేశాను కదా అని చెప్పేసి దేవుడు అంటే, లేదు లేదు, నేను యాజకుల పని కూడా నేనే చేస్తానన్నట్టుగాను వెళ్ళిపోయి ధూపం వేయటానికి సిద్ధపడిపోతే కుష్ఠరోగాన్ని ఇక్కడ కొని తెచ్చుకున్నట్టు మనం చూస్తున్నాం. ఇతడు ఒక గొప్ప రాజు అయినప్పటికీ కూడా ఏం చేశాడు? కుష్ఠరోగం వచ్చేసింది. దేవుడు నువ్వు రాజుగా ఉండి ఈ జనులందరినీ పరిపాలించు, యూద ప్రజలందరినీ నీ చేతి కింద ఉంచానంటే ఇతడేం చేశాడంటే, నీ లేదు నేను యాజకస్తం చేస్తానని చెప్పేసి అహరోను సంతతి వారు తప్ప మరి ఎవ్వరూ కూడా చేయకూడని పనిని చేయటానికి ఇష్టపడి తన యొక్క నొసటన కుష్ఠరోగం తెచ్చుకుంటానికి ఇష్టపడ్డాడు. అయితే ఇక్కడ మనము ఆలోచన చేస్తే ఇంకా కిందకి వెళ్ళినప్పుడు మనం చూస్తూ ఉంటే ఏమని ఉంటుందంటేని, ఇతను కుష్ఠరోగి అయ్యుండి జనులు మధ్యలో తిరగటానికి అవకాశం ఉంటుందా? దేవుడు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చాడు. నువ్వు పరిపాలించు, రాజువు నువ్వు, స్థిరముగా ఉండు, బలపడు, నువ్వు అనేక మందికి నువ్వు న్యాయాధిపతిగా ఉన్నావు, న్యాయము తీర్చేవాడుగా ఉన్నావు అని చెప్పేసి ఇతన్ని నియమిస్తే ఇతడు చేయకూడని పని చేసి అపవిత్రమైన కార్యాలకి ఈయన ఒక పవిత్ర స్థలంలోనికి వెళ్ళి అపవిత్రుడుగా ఉన్న ఇతను రాజు ఎలా ఉంటాడంటే యుద్ధంలో అనేక మంది చేత యుద్ధం చేయాల్సి వచ్చి అనేక మందిని ఒకవేళ సంహరించాల్సి వస్తే సంపాల్సి వస్తుంది. రాజు చేతులు రక్తంతో తడిచుంటాయి. రాజు న్యాయము తీర్చే క్రమంలోనూ ఒక్కొక్కసారి కొన్ని చేయకూడనిది ఏదన్నా చేయాల్సి వస్తే అతను చేయాల్సి వస్తుంది న్యాయాధిపతిగా ఉన్నప్పుడు. ఇవన్నీ కూడాను దేవుడి సన్నిధిలోకి నేను అయ్యి చేసేస్తాను ఇయ్యి చేసేస్తానంటే కుదరదు. ఎందుకంటే దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క పనికి నియమించాడు. అది మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి కదా. రాజులు యుద్ధాలు చేస్తారు అంటాడు కదా దావీదు మహారాజు, అయ్యా నేను సరంబి వేయబడిన నివాసములోను నివాసం ఉంటున్నాను, నీ యొక్క మందసమేమో గుడారములో ఉంది, కాబట్టి నేను నీ కొరకు ఒక మందిరాన్ని కడదామనుకున్నప్పుడు దేవుడేమంటాడు, దావీదు నువ్వు కట్టొద్దు, నీ చేతులు రక్తంతో తడిచి ఉన్నాయి, కాబట్టి నీ ఆలోచన మంచిదైనప్పటికీ కూడా నువ్వు మందిరం కట్టడానికి అర్హుడువు కాదు, కాబట్టి నీ ఆశను నేను నీ గర్భము నుంచి వచ్చేవాడి నుంచి నేను నెరవేరుతాను, నువ్వు తొందరపడొద్దు అన్నాడు కదా. ఎందుకు తొందరపడొద్దు అన్నాడు? చెప్పాడు కదా, నువ్వు రాజువయ్యా, నా ప్రజల్ని ఏలేవాడిగా నువ్వు ఉండు, కాబట్టి నా ప్రజల్ని ఏలే క్రమంలో ఇదిగో నీ చేతులు రక్తంతో తడవాల్సి వస్తాయి. అలాంటి యొక్క పనులు నువ్వు నా ఒక మందిరం, పవిత్ర మందిరాన్ని నేను కడతానని నువ్వు ఉద్దేశించినప్పుడు వద్దని చెప్పాడు. దేవుణ్ణి అడిగి ఉండాల్సింది ఈయన కూడా, ప్రభా ఇది నా ఆశ అంటే దేవుడు చెప్పేవాడు. అంతేగాని మనసునందు గర్విస్తే దేవుణ్ణి అడగక ఏది పడితే అది ఒప్పుకుంటాడులే, దేవుడే కదా, మనం ఏది చెప్తే అదే చేస్తాడులే, లేకపోతే దేవుడికి మనం ఇష్టానుసారులుగా ఉన్నామనుకుంటే, ఇక్కడ సౌలు కూడా అలాగే చేశాడు కదా. సౌలు కూడా దేవుడి మీద తిరగబట్టే చేశాడు. ఆ యొక్క అమాలేకీయుల్ని అందరినీ కూడా దేనిని కూడా అదంతా శపితమైనది, అక్కడ ఆ మందలన్నింటిని అక్కడ ఉన్న అందరినీ సంహరించి రమ్మంటేని దేవుడు అక్కడ ఉన్న సైనికుల మాటలు ఇన్ని కొన్ని బలమైన ఎద్దులను, కొన్ని బలమైన ఆ యొక్క మందని తెచ్చుకున్నాడు కూడా. ఏంటిది ఈ సమూయేలు గారు వెళ్ళి ఏం చేసావు నువ్వు అని అడిగితే, ఇక్కడ దేవునికి బలర్పించడానికి కొన్ని బలమైన ఎద్దులన్నింటినీ నేను తీసుకొచ్చాను అంటాడు. దేవుడేమో పూర్తిగా సంహరించని చెప్తే వాటిలోంచి శపితమైన దాంట్లోంచి దేవుడికి భాగమిత్తానికి నేను తెచ్చాను అంటున్నాడు ఆయన. దేవుడు ఇటువంటి చర్యలు ఇష్టపడ్డు. దేవుడు చేసిన పని, దేవుడు చెప్పిన పని చెప్పినట్టుగా చేయటమే మన పని. దేవుడు అప్పుడే మనల్ని దీవిస్తాడు. అంతేగాని మన ఇష్టానుసారంగా చేస్తామంటే దేవుడు ఒప్పుకోడు. ఇక్కడ ఉజ్జియా గురించి మనం చూసినప్పుడు ఇదిగో ఈ విధంగానే ఉంది. అతడు కుష్ఠరోగి అయి ఉన్నాడు. అతడు చూచు యాజకులు పీఠము పక్కన అతడు ఉండగా యాజకులు చూచుచున్నప్పుడు అతని నొసట కుష్టు రోగము పుట్టెను. ప్రధాన యాజకుడైన అజర్యయు యాజకులందరూ అతని వైపు చూడగా అతని నొసటన కుష్టి గలవాడై ఉండెను కనుక వారు అతన్ని అక్కడ నుండి బయటికి వెళ్ళగొట్టిరి. యెహోవా తన్ను మొత్తినని బయటికి వెళ్ళుటకు అతను కూడా త్వరపడ్డాడు. రాజైన ఉజ్జియా తన మరణ దినము వరకు కూడా రోగి అయి కుష్ఠిరోగి అయి ఉండెను. కుష్ఠిరోగి అయి యెహోవా మందిరములోనికి పోకుండా ప్రత్యేకింపబడెను కదా. దేవుని మందిరములోనికి వెళ్ళే కృపను కూడా పోగొట్టేసుకున్నాడు ఏంటి. ఇక ఎప్పటికీ కూడా ఆ యొక్క మందిరం వైపు చూడటానికి కూడా అర్హత లేనివాడుగా అయిపోయాడు కదా. అయిపోయి ఏం చేశాడు ఇతను? బతికున్నప్పుడే జనులతో కలవటానికి ఎటువంటి అవకాశం లేనివాడుగా తను చేసిన పని ఎలాంటి పని చేసుకున్నాడంటేని, జనుల మీద న్యాయాధిపతిగా ఉండి అనేకమైన జనులు వచ్చి ఆయనతో సంభాషించి మాట్లాడాల్సిన ఒక రాజు ఒక జనులు చూడటానికి కూడా ఇష్టపడని వాడుగాను, జనులు వెళ్ళి మాట్లాడటానికి కూడా ఇష్టపడని వాడుగాను అయిపోయాడు కదా. ఒక ప్రత్యేకమైన నివాసం కట్టించుకుని ఆ యొక్క నివాసంలోనే ఉంటున్నాడు. అవతానికి రాజే, కానీ రాజు పనులు ఏమీ కూడా చేయటానికి లేదు. ఆ యోగ్యతను కోల్పోయాడు. పేరుకు మాత్రమే రాజు, కానీ మిగతా పనులన్నీ కూడా తన కుమారుడే చేస్తున్నాడు. మనం కింద చూస్తే తన ఇంటి వారికి అందరికీ కూడా న్యాయము తీరుస్తూ తన యొక్క ప్రజలందరికీ కూడా తీర్పు చెప్పేవాడిగా తన కుమారుడు ఉన్నాడు. ఇలాగా దేవుని చేత నిర్దోషిగా ఎంచబడితే ధన్యత, కానీ దేవుని చేత దోషిగా ఎంచబడిన వాడు ఒక రోగిగాను జనులకి పనికిరాని వానిగాను మిగిలిపోతాడు. ఇక్కడ ఉజ్జియాని అక్కడ చూసినప్పుడు, యెషయా గ్రంథంలో చూసినప్పుడు ఏంటి, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమందు అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూసి తిని, ఆయన యొక్క సొక్కాయంచుల ఆలయమును నిండుకొని ఉన్నాయని చెప్పేసి ఆ యొక్క యెషయా చూస్తున్న యొక్క దర్శనంలోనూ ఆ యొక్క మంచి దర్శనం దగ్గర ఈయన యొక్క పేరు ప్రస్తావించబడ్డప్పుడు ఆహా, ఈయన ఎట్టివాడు అనుకున్నాం. నిజమే, మంచి యొక్క ఆ యొక్క దర్శనాన్ని చూస్తున్నప్పుడు ప్రస్తావించబడిన యొక్క ఈయన యొక్క నామం పేరు ఏదైతే ఉందో ఈ యొక్క పేరంతటా కూడా ఘనకీర్తి కలిగిన వాడిగానే ఉన్నాడు. కానీ తన చేతులారా తనకి కలిగిన కీర్తిని చెడగొట్టుకున్నవాడుగా కూడా మిగిలిపోయాడు కదా. ఈయన ఎందుకు అలాగా మిగిలిపోవాల్సి వచ్చిందంటేని, తాను దేవుడు నియమించిన పని కాకుండా దేవుడు తనకి చెప్పని పని కాని పని చేయడానికి ఇష్టపడ్డాడు కాబట్టి ఏంటి, ఒక కుష్ఠరోగిగా మిగిలిపోవాల్సి వచ్చింది. చాలా ప్రత్యేకంగా జీవించాల్సిన వాడు ఏంటి, ఆ యొక్క దేవుడు ఏదైతే నీది కాదు, ఈ పని నీవు కాదు చేయాల్సింది అని చెప్పినప్పుడు వినాలి. ఏది పడితే అది చేస్తామంటే దేవుడు ఒప్పుకోడు. నీకు ఒక పని, నాకు ఒక పని నియమించాడు. సంఘంలో కూడాను దేవుడు అలాగే నియమిస్తూ ఉంటాడు కదా. కొంతమందిని పరిచారికులుగాను, కొంతమందిని న్యాయకులుగాను, కొంతమందిని పెద్దలుగాను నియమిస్తూ ఉంటాడు. వాళ్ళకి కలిగిన పనిలో దేవుడు వాళ్ళని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అది మాత్రమే మనము ఇష్టపడి చెయ్యాలి. కానీ వేరొకళ్ళకి నియమించిన పని నేను చేస్తానని, లేకపోతే అది కూడా నాకు వచ్చని మనము ఏలెట్టి దానిని చేయటానికి ఎప్పుడూ కూడా ప్రయత్నించకూడదు. బహుశా దేవుడికి ఇష్టం లేకపోతే ఇదిగో ఇలాంటి యొక్క రోగాలు పాలవుతే మనల్ని కాపాడేవాళ్ళు కానీ ఎవరూ కూడా ఉండరు కదా. ఇలాంటి యొక్క సిచ్యువేషన్లు చాలామంది జీవితాల్లో జరిగినాయి బైబిల్ గ్రంథంలో. కాకపోతే ఇప్పుడు మనం ఈ యొక్క రాజైన ఉజ్జియాన్ని మాత్రమే చూస్తున్నాం. ఇక్కడ మిర్యాము జీవితంలో జరిగింది. ఇలాగా కొంతమంది ఉన్నారు. గెహాజీ కూడా తన గురువు గారు వద్దన్నది తాను వెళ్ళి తెచ్చుకున్నాడు. ఎవరైతే ఆ యొక్క సిరియా దేశపు సైన్యాధిపతి అయిన నయమాను వదిలేశాడో ఆ కుష్టిని గెహాజీ తెచ్చుకున్నాడు. ఇలాగ కొంతమందిని మనం చూస్తాము బైబిల్ గ్రంథంలో. దేవుడు నియమించింది కాకుండా ఇష్టానుసారంగా వెళ్ళి, ఆశతో వెళ్ళి, ఏంటి దురాశతో వెళ్ళి, మిర్యాము కూడా గర్వించింది. నీకు మాత్రమే దేవుడా, మాకు దేవుడు కాదా, నీతోనే మాట్లాడతాడా అన్నప్పుడు దేవుడు మిర్యాము నొసట కుష్టి కలిగినట్లుగా చూస్తే మరలా తన సహోదరుడైన మోషే గారు వేడుకుంటాడు, ప్రభా నా సహోదరి ఇలా వద్దని చెప్పేసి దేవుడు స్వస్థపరుస్తాడు. గెహాజీ వెళ్ళాడు, తన గురువు గారైన ఎలీషా గారు వద్దు, నీ బహుమానాలు నువ్వే తీసుకెళ్ళిపో అన్నప్పుడు నా గురువు గారు ఇమ్మన్నారని చెప్పి శపితమైన దాని కొరకు పరిగెట్టాడు. నయమాను ఏదైతే ఆ యొక్క సిరియా దేశం నుంచి వచ్చిన నయమాను విడిచిపెట్టాడో కుష్టిని, అది పొందుకున్నాడు, శాపం తెచ్చుకున్నాడు, గురువు గారి చేత శపించబడ్డాడు. కాబట్టి ఇలాగా చేయొద్దన్న పని చేసి రోగాలు పాలు అవటం కంటే దేవుడు నియమించిన దానిని నమ్మకంగా చేయటం భాగ్యముగా ఎంచుకుని మన జీవితాల్లో మనం ముందుకెళ్ళటం మనకు ధన్యత. దేవుడు ఈ పరిశుద్ధమైన మాటలు దీవించునుగాక. ఆమేన్.